తెలుగు రాశిఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు గ్రహ అనుకూల ప్రతికూల ప్రభావములు వాటి దోష నివారణలో భాగంగా బృహస్పతి గ్రహం యొక్క గురుగ్రహం గురించి తెలియజేస్తున్నాను. గురువు ఆధిపత్యము ముఖ్యంగా ధనం మీద ఉంటుంది. గురువు ధనకారకుడు, ఇంకా పుత్రకారకుడు. సంతానానికి సంబంధించి ధనానికి సంబంధించి బృహస్పతి అధిపతిగా చెప్పబడుతుంది. జన్మ జన్మజాతకములో గురుగ్రహం గనక బృహస్పతి గ్రహం గనక బాగున్నట్లయితే మనకు గురుదశ నడుస్తూ ఉన్న, గురుని తేజస్సు అధికంగా ఉన్న, గురువుకు ప్రీతికరమైనటువంటి రత్నము పుష్యరాగాన్ని ధరించాలి. పుత్రుల వల్ల, పుత్రికల వల్ల, పుత్రికా పుత్రుల వరుస కలిగినటువంటి వారి వల్ల మనకు చాలా మేలు జరుగుతుంది. వారి వల్ల అనేకమైనటువంటి లాభాలు మనకు కలుగుతుంటాయి. పుత్ర సంబంధమైనటువంటి శుభాలు జరుగుతుంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబము, బంధువర్గాల్లో చీకాకులు లేకుండా ధన ధాన్య గృహ వాహన అభివృద్ధి కలుగుతుంది. చిన్నతనంలో సుఖ సంతో సుఖ సంతోషాలతోటి పెరగడం జరుగుతుంది. బృహస్పతి గ్రహం కనుక బాగున్నట్లయితే చిన్నతనం నుంచి సుఖ సంతోషాలతోటి కష్టాలు తెలియకుండా ఆనందంగా పెరగడం జరుగుతుంది. చదువులలో వృద్ధి, నైపుణ్యము కలిగిన చదువుల్లో వృద్ధి, నైపుణ్యం కలిగిన విద్యలో గుర్తింపు పొందుట, వివాహ దోషాలు లేకుండా ఉండుట, సత్సంప్రదాయాన్ని కలిగినటువంటి కుటుంబం నుండి వివాహ సంబంధాన్ని చేసుకోవడం జరుగుతుంది. సత్వంశంలో సత్సంప్రదాయాలు కలిగిన కుటుంబంలో పిల్లల్ని చేసుకోవడం జరుగుతుంది. బృహస్పతి గ్రహం బాగున్నట్లయితే ఎక్కువ మందిలో గౌరవించబడటం జరుగుతుంటుంది. ఇంకా బృహస్పతి గ్రహం బాగున్నట్లయితే ఉద్యోగము, మంచి ఉద్యోగం లభించుట, యోగ్యమైనటువంటి పుత్ర సంతానము కలుగుట, మత సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనుట, మంచి సద్గురువు లభించుట. మనకు గురువు దొరకటం కూడా విశేషం, అదృష్టం. మంచి సద్గురువు దొరకటం, మంచి సద్గురువు దొరకటం కూడా జరుగుతుంటుంది. ఇంకా దైవ పూజలు, యజ్ఞాలలో పాల్గొనుట, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. యజ్ఞాలు, యాగాది క్రతువుల్లో చేయడం జరుగుతుంది. తీర్థయాత్రలు చేయడం జరుగుతుంది. గర్భ సంబంధమైనటువంటి బాధలు లేకుండా, రక్తపోటు లేకుండా ఆరోగ్యాన్ని కలిగి ఉండటం జరుగుతుంది. ఇంకా విశేషంగా సద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొంది అనేకమైనటువంటి విషయాలు మనకు తెలుస్తుంటాయి. తెలిసి చాలా శుభప్రదంగా ఉంటుంది. బృహస్పతి గ్రహం అనుగ్రహం ఉన్నట్లయితే జన్మజాతక రీత్యా గురువు బలహీనుడై ఉన్నా లేదా గురువు నీచలో ఉన్నా, గురు తేజస్సు మనలో తగ్గినట్లయితే గురుదశ కాలమందు నమ్మిన వారు మోసం చేయడం జరుగుతుంది. మిత్రభేదము కలుగుతుంది.
గురువులతో అపార్థం చేసుకోవడం జరుగుతుంది. ఇతరులను సరిగా అర్థం చేసుకోలేకపోవడం, కుటుంబంలో కలతలు, పుత్రులకు బాగా ఖర్చు చేయడం, గృహములు మారటం, ఇల్లు మారుతుండటం జరుగుతుంటుంది. బంధువుల వలన ఎక్కువగా ఖర్చులు అవుతుంటాయి. పని చేయకపోవడం, శరీర అనారోగ్యంగా ఉంటుండటం, ఇంకా స్త్రీలకు భర్త వల్ల బాధలు కలుగుతుండటం, సంతానానికి సంబంధించినటువంటి అవరోధాలు కలుగుతుండటం, మంచి దారిని మంచి ఏది సరైనటువంటి దారి అని తెలుసుకో గుర్తించలేకపోవడం, మంచి పనులకు ఆటంకాలు కలగటం, ఇంకా సోదరులకు కష్టాలు కలుగుతుండటం, తల వెంట్రుకలు ఎక్కువగా తెల్లబడుతుండటం, ఇంకా శిశిర ఋతువులో ఎక్కువగా బాధలు ఉంటుండటం, తల సంబంధ గర్భ సంబంధమైనటువంటి బాధలు ఎక్కువగా ఉంటుండటం, గుల్మరోగము, గురుశాపములు, మిత్రభేదముల వలన బాధలు, తీపి వస్తువులు ఎక్కువగా తినటం వల్ల తీపి వస్తువులు ఎక్కువగా తినడం వల్ల అనారోగ్యం కలుగుతుండటం, దైవానుగ్రహం కలగకపోవుట, గురువు కనుక నీచలో ఉన్న, శత్రుస్థానాల్లో ఉన్న, లేకపోతే ఇంకా పాపాధిపత్యం పట్టిన దైవానుగ్రహం ఉండదు. గృహమునకు ఉత్తర దిశ నుండి వాస్తు దోషాలు కలగటం జరుగుతుంటుంది. ధనము, జ్ఞాన, విజ్ఞాన లక్షణములు తక్కువగుట, చిన్నతనంలో తల్లి తల్లిదండ్రులకు ధనము లేమి కలుగుట, విద్యాపరమైనటువంటి ఆటంకాలు కలుగుతుండుట, వయస్సున బీదవారి బీదవారి ఇంటి నుండి వివాహ సంబంధాలు ఏర్పడుట, ఖర్చులు గృహమూలకంగా తిరుగుట, విద్యాభ్యాసం కొరకు తిరుగుతుండుట, సంతాన బాధలు, వృద్ధాప్యములో సంతానములో గొడవలు ఇలాంటివి జరుగుతుంటాయి. మీ నక్షత్రాధిపతి కనుక గురుడైనా లేదా మీ రాశ్యాధిపతి మీ యొక్క వయసును బట్టి గురుదశ నడుస్తున్నా మీకు గురుగ్రహం బలము కావాలనుకున్నప్పుడు, గురుగ్రహ దోషములు పరిహారము కావాలనుకున్న కొన్ని సులభ మార్గాల్ని చెబుతున్నాము. సాధ్యమైనంత మటుకు గురువు బాగలేనప్పుడు ఎప్పుడూ కూడా ఇతరుల మంచి కోరుకుంటుండాలి. ఇతరుల మంచి కోరుకుంటుండుట, దుర్గాదేవిని పూజ చేస్తుండుట, దుర్గాదేవి సంబంధమైన పూజలు చేయుట, పూజా స్థలములను శుభ్రముగా శుభ్రపరుస్తుండుట, శుభ్రము చేస్తూ ఉండుట, అతిథులను ఆహ్వానించుట, గౌరవించుట, బంగారము బంగారు వస్తువులను పసుపు పచ్చని బట్టలో పెట్టి ఉంచుట, రావి చెట్టుకు నీరు పోస్తుండుట, ప్రతిరోజు కూడా దేవాలయానికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుంటూ ఉండుట, కాకులకు రొట్టెలు కానీ అన్నము కానీ పెట్టుచుండుట, కనకపుష్యరాగము ధరించుట వల్లను, కుంకుమ పువ్వు తినుట వల్లను, నాభిపైన కానీ నుదుటిపైన కానీ బొట్టు పెట్టుకొనుట, పసుపు పచ్చని దస్తీని ఉపయోగించుట, ఎవరును ఎవరి నుండి కూడా ఏ విధమైనటువంటి దానాన్ని తీసుకోకుండా ఉండుట, బంగారు గొలుసు మెడలో ధరించుట, శనగలు బెల్లము పంచిపెట్టుట, ఒక్క పూట భోజనము చేయుట, పరమాన్నములో కుంకుమ పువ్వు వేసుకొని భుజించుట, పసుపు పచ్చని పూల మొక్కలను పెంచటం వలన, ఇతరులు వాడినటువంటి దుస్తులు వాడకుండా ఉండుటను, బంగారము, పుష్యరాగము, కంచు పాత్ర, ఇత్తడి, నెయ్యి, పసుపు రంగు, శనగపప్పు, పుస్తకాలు దానము చేయుట, ఇతరులకు మంచి చేయుట, గురువార వ్రతము పెట్టుకొనుట, భగవంతుని పూజ చేసుకొనుట, తీర్థయాత్రలు చేయుట, తీర్థ తీర్థయాత్రలు చేసేటువంటి వారికి సహాయపడుతుండుట, సహాయం చేస్తుండుట, పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకొనుట, వీటి వల్ల బృహస్పతి గురువు బాగలేనప్పుడు ఆ సంబంధమైనటువంటి దోషాలన్నీ కూడా పోయి చాలా మటుకు శుభప్రదంగా ఉంటుంటుంది. ఇంకా బృహస్పతికి ఆధిపత్యమైనటువంటి రత్నము పుష్యరాగము. ఈ గురువుకు పుష్యరాగము పుష్యరాగము మంచిదా లేక కనక పుష్యరాగము మంచిదా అన్న విషయంలో భిన్నాభిప్రాయాలు మనకు కనపడుతున్నాయి. ఎవరి జాతకంలో అయినా గురువు సామాన్య స్థితిలో ఉండి ఏ కొంచెమో వేదకు గురైనప్పుడు పుష్యరాగము ధరించవచ్చును. గురువు కనుక వేద గురువు అయినప్పుడు మామూలు పుష్యరాగాన్ని ధరించవచ్చు. గురువు శత్రుస్థానము నుండి లేక కేంద్ర వేధలు పొంది పాపకత్వమును పొంది ఉండి శక్తివంతమైనప్పుడు కనక పుష్యరాగాన్ని ధరించుట మంచిది. శక్తివంతమైనటువంటి కనక పుష్యరాగాన్ని అలాంటి సమయంలో ధరించుట మంచిది. ఆకాశమునందు అత్యంత ప్రకాశవంతమైనటువంటి గురుగ్రహము పుష్యరాగమునకు గల గుణగణములతో సరిపోతుంటుంది. అత్యంత ప్రకాశవంతమైనటువంటి బృహస్పతి గ్రహము కనక పుష్యరాగము పుష్యరాగము దాదాపుగా దానితోటి సరి తూగుతుంటుంది. పుష్యరాగము త్రిదోషముల యందు గల వాతదోషమును ఉపశమింపజేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది. శరీరమునందు నిగూఢమైనటువంటి సప్తచక్రముల్లో ఒకటైన ఆజ్ఞాచక్రమునందలి కాంతిరేఖలకు సమానమైనటువంటి కాంతులను విడుదల చేయగల శక్తి ఈ పుష్యరాగము ఆజ్ఞాచక్రములో ఉండేటువంటి కాంతిరేఖలకు సమానమైనటువంటి శక్తిని శక్తి కలదిగా ఈ పుష్యరాగము గురించి వివరింపబడుతున్నది. పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ నక్షత్రంలో వారికి పుష్యరాగము అనుకూల ఫలితాలని ఇస్తుంటుంది. ఈ రత్నము ధరించడం వలన సకల ఐశ్వర్యములు భోగభాగ్యములు కలుగుతుంటాయి, ఆరోగ్యము కలుగుతుంది. ఇంకా పుణ్యకార్యాలు చేయుట, జ్ఞానము ఇనుమడించుట, నిష్టగా జీవితాన్ని గడుపుతూ నిష్టను అమలు చేయుచుండుట వంటి సద్గుణాలు కలుగుతుంటాయి పుష్యరాగ ధారణ వల్ల. దీని ధారణ వలన మంచి రచయితగా ఖ్యాతి లభిస్తుండటం జరుగుతుంటుంది. మంత్రశాస్త్రమునందు సిద్ధి కలుగుటకు అవకాశం కూడా ఉంటుంది. ఇహపర సౌఖ్యములు పొందుటకు సానుకూలత కలుగుజేయు రత్నముగా పుష్యరాగము తెలియజేయబడుతుంది.
దీనివలన ఇంకా పాండిత్యము కలుగుట, కుటుంబ సౌఖ్యములు కలుగుట, గృహమునందు సంతోషకరమైనటువంటి వాతావరణము ఏర్పడుట, దైవభక్తి కలిగి సత్కర్మలను ఆచరించుచు అలాంటి స్వభావాన్ని అలవడుతుంటుంది. మేధాశక్తి వృద్ధి, జ్ఞాపకశక్తి పెరుగుట, గురువుల యందు వినయ విధేయతలు కలుగుట, సంతానమునకు శుభములు కలుగుట, దంపతుల మధ్య అవగాహన ఏర్పడి కుటుంబం సంతోషంగా ఉంటుంటుంది, యోగత్వము కలుగుతుంది. జ్యోతిష్ శాస్త్రమునందు పాండిత్యము పెరుగు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, పెరుగుతుంది. బంధువుల యందు మంచి పేరు కలుగుతుంది. సంఘమునందు పేరు ప్రతిష్టలు కలుగుతాయి, ధనలాభాలు కలుగుతాయి, మనశ్శాంతి కలుగుతుంది. ఇంకా ఈ యొక్క పుష్యరాగాన్ని వజ్రంతోటి కానీ, నీలముతోటి కానీ, గోమేధికంతో కానీ, వైడూర్యము కనక పుష్యరాగము కలిపి ధరించకూడదు. ఇది బృహస్పతి గ్రహము బాగలేనప్పుడు, బాగున్నప్పుడు కలిగేటువంటి శుభాశుభ ఫలితాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఈరోజు నవగ్రహాలు, నవగ్రహాలకు సంబంధించి కొన్ని రత్నాలు ఉంటాయి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రత్నం ఉంటుంది. ఆ యొక్క జాతి రత్నాల గురించి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి మనిషికి కూడా సహజంగా జాతకరీత్యా లగ్నము నుంచి కొన్ని శుభగ్రహాలు ఉంటాయి, శుభాలు ఇచ్చేటువంటి గ్రహాలు ఉంటాయి, కొన్ని పాపగ్రహాలు ఉంటాయి. శుభాలు ఇచ్చేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి రత్నధారణ చేసినట్లయితే ఆ యొక్క వ్యక్తికి కొన్ని శుభాలు జరుగుతాయి. విశేషించి పంచమ భాగ్యస్థానాలు ఎంతో శుభప్రదమైనటువంటివి. పంచమము అంటే లక్ష్మీ స్థానము, పుత్రస్థానముగా చెప్పబడుతుంది. అది ధనాన్ని ఇచ్చేటువంటి స్థానము. పితృభాగ్య మూలస్థానములు అంటారు తొమ్మిదవ స్థానాన్ని, పితృభాగ్య మూలస్థానాలు. ఇవి చాలా శుభప్రదమైనటువంటివి. మనకు శుభప్రదమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త బలహీనతగా ఉన్నప్పుడు వాటికి సంబంధించినటువంటి రత్నధారణ చేసినట్లయితే మనకు కొన్ని శుభాలు జరుగుతుంటాయి. సహజంగా ఈ యొక్క Nava ratnalu అనేటువంటివి ఆకాశ మార్గంలో గ్రహ సంచారంలో ఆ యొక్క గ్రహాలకు సంబంధించి ఏ ఏ రత్నాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు రవిగ్రహము, రవిగ్రహానికి సంబంధించినటువంటి రత్నము కెంపు, ఎర్రగా పండిపోయినటువంటి దానిమ్మ పండు గింజ రంగులో ఉంటుంది. చంద్రుడికి సంబంధించినటువంటిది ముత్యము, అంగారకుడికి సంబంధించినటువంటిది పగడము, బుధునికి సంబంధించినటువంటిది మరకతము అనగా జాతి పచ్చ.
బృహస్పతి గ్రహానికి సంబంధించి కనక పుష్యరాగము, పుష్యరాగము ఇవి అనేకమైనటువంటి శుభాలను చేస్తుంటాయి. శుక్రుడికి సంబంధించినటువంటిది వజ్రము, శనికి సంబంధించినటువంటిది నీలమణి, నీలం అంటారు. నీలంలో రకాలు ఉంటాయి, ఇంద్రనీలము, మయూర నీలము అని కొన్ని రకాలు ఉంటాయి. రాహుగ్రహానికి సంబంధించి గోమేధికము, కేతు గ్రహానికి సంబంధించి వైఢూర్యము. ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రత్నము చెప్పబడింది.